pitapuram లో ఎటు చూసినా JanaSena జెండాలు రెపరెపలాడుతున్నాయి. పార్టీ 12వ ఆవిర్భావ దినోత్సవం కావడంతో chitrada లో ఏర్పాటు చేసిన జయకేతన సభకు లక్షలాదిగా జనమైతే వస్తున్నారు. మరి కాసేపట్లో JanaSena అధినేత Pawan Kalyan అక్కడికి హెలికాప్టర్లో చేరుకోబోతున్నారనేటువంటి సమాచారం. ప్రస్తుత పరిస్థితికి సంబంధించి chitrada నుంచి మా కరస్పాండెంట్ రాజేష్ లైవ్ ద్వారా అందిస్తారు. Over to you Rajesh.
Thank you Murali. JanaSena ఆవిర్భావ సభ 12వ ఆవిర్భావ సభ తూర్పు దిశగా pitapuram నియోజకవర్గం chitrada గ్రామంలో ఏర్పాటు చేసిన ఈ ఆవిర్భావ సభకు ఇప్పటికే ఏర్పాట్లు పూర్తి కానున్నాయి. అయితే మరికొద్దిసేపట్లో JanaSena అధినేత deputy cm Pawan Kalyan చిత్రాడలో ఏర్పాటు చేసిన ఆవిర్భావ సభ జయకేతనం విజయోత్సవ సభ ఏవైతే ఉందో ఆ సభకి ఇప్పటికే Pawan Kalyan మరికొద్దిసేపట్లో రానున్నారు. అయితే దీనికి సంబంధించి ఇప్పటికే ఏర్పాటు చేసిన సభా ప్రాంగణంలో సుమారు 60,000 మందికి ఈ యొక్క కుర్చీలు పెట్టి ఏర్పాటు చేసిన పరిస్థితి. అయితే అవంతా కూడా పూర్తిగా నిండిపోయి ఒక పక్క కాకినాడ నుంచి అచ్చంపేట సెంటర్ వద్ద నుంచి కత్తిపూడి వరకు పూర్తిగా జనసంద్రోహంతో ఈ యొక్క జన సైనికులు అలాగే వీర మహిళలు పూర్తిగా ఇక్కడ వచ్చిన పరిస్థితి కనబడింది. అయితే ప్రస్తుతం మనం చూడొచ్చు, ఏదైతే కాకినాడకు సంబంధించి కాకినాడ జిల్లాలో ఉన్న pitapuram నియోజకవర్గంలో ఉన్న ఈ కత్తిపూడి నుంచి chitrada గ్రామం మధ్యలో ఉన్న ఏవైతే గ్రామాలు ఉన్నాయో ఈ గ్రామాల్లో కూడా ఎక్కడికక్కడికి పూర్తిగా డొక్కా సీతమ్మ అన్నదాన కేంద్రాలు ఏర్పాటు చేశారు. అయితే ప్రస్తుతం మనం ఏవైతే pitapuram నియోజకవర్గంలో ఉన్న డొక్కా సీతమ్మ అన్నదాన కేంద్రంలో ప్రస్తుతం మన వద్ద కొంతమంది జన సైనికులు వారిని అడిగి మరింత సమాచారం చేసిన ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఈ డొక్కా సీతమ్మ ఏవైతే అన్నదాన కేంద్రం మీరు ఏర్పాటు చేశారో దీనికి ప్రధాన కారణం ఏంటి?
డొక్కా సీతమ్మ అన్నదాన కేంద్రం కాదండి, ఇది జోగా వెంకటరమణ గారు జేజీఆర్ హాస్పిటల్ అధినేత ఏర్పాటు చేసింది ఇది. అయితే మేము ఈరోజు 60,000 మందికి అన్నదానం ఏర్పాటు చేసామండి. ఇప్పుడు 30,000 అయింది. నైట్కు 30,000 మందికి మీటింగ్ చూసి దూర ప్రాంతాలకు వెళ్ళే వాళ్ళు కూడా నైట్కి కూడా భోజనం ఏర్పాటు చేసామండి. మేము అంటే జేజీఆర్ హాస్పిటల్లో మన Pawan Kalyan గారు ఓపెన్ చేశారండి, ప్రెసిడెంట్ గారు, మన ఎమ్మెల్యే గారు, డిప్యూటీ సీఎం గారు ఓపెన్ చేసిన గురించి నేను ఆయన గిఫ్ట్గా ఒక బస్ షెల్టర్ కట్టించానండి. 8 లక్షల రూపాయలు వ్యయం చేసి సేవాలయం ఆపోజిట్లో బస్ షెల్టర్ కట్టాను. ఈ రోజు ఇక్కడ నేను 1,00,000 మంది పెడదామని నేను నా ఆలోచనతో నేను భోజనం స్టార్ట్ చేశాను. ఇప్పుడు 30,000 మంది తిన్నారు. 30,000 మంది నైట్కి మీటింగ్ చూసి వెళ్ళిపోయి దూర ప్రాంతాలకు వెళ్ళి వాళ్ళందరూ కూడా ఫుడ్ పెట్టి pitapuram వెళ్ళాము. ఇప్పుడు 11 సభలు అయిపోయి ఇది 12వది. ఈ 12వ సభ చరిత్రలో నిలిచిపోయేలాగా చేయాలి. Pawan Kalyan గారికి ఆయన మాకు చేసిన మేలుకి మేము గిఫ్ట్గా ఆయన చేసింది దాంట్లో గోరంత కూడా కదా నేను చేసింది. అయితే నా హాస్పిటల్ అయినా ఓపెన్ చేశారు. అందు గురించి ఆయన గిఫ్ట్గా నేను ఒక బస్ షెల్టర్ కట్టాను. ఈ రోజు 1,00,000 మంది భోజనాలు ఏర్పాటు చేశానండి.
చూసాం అంటే pitapuram నియోజకవర్గంలో ఎంత జనసంద్రోహంతో, అంటే ఎక్కడైనా పెళ్ళిళ్ళు చేస్తేనే 2,000 మంది 3,000 మంది భోజనం వంటలు చేయాలంటే చాలా ఇబ్బంది. కానీ ఇలా వేలాది మంది కంటే 30,000 మంది పైబడి మీరు వంటలు వండించారు. అసలు మీకు ఎలా అనిపించింది?
మాకు చాలా సంతోషం అనిపించిందండి ఈ అవకాశం మాకు కలిగినందుకు. ఆయన మాకు పోటీ చేస్తామే పెద్ద అవకాశం. అయితే ఈ పండగ వాతావరణం వారం రోజుల పాటు మాకు pitapuram నియోజకవర్గం అంతా కూడా ఓ పండగ వాతావరణం సృష్టించాడండి. అందు గురించి ఏంటంటే మాకు ఎవరికి ఇబ్బంది ఏమీ లేదు. ఇంతమంది పెట్టడానికి నేను 60 మందిని వంట వాళ్ళు పెట్టాను. నిన్న నుంచి మొదలు పెట్టామండి వంటలు. ఈరోజు మధ్యాహ్నానికి 30,000, నైట్కి మరి దూర ప్రాంతాలు వచ్చి అందరూ భోజనాలు చేసి pitapuram వదిలి వెళ్తారండి.
అంటే ఇప్పుడు జరిగిన ఖర్చు కానీ లేకపోతే ఎంత కానీ డోనర్సే లేకపోతే మొత్తం మీరేనా?
మొత్తం అంతా మాదేనండి, జేజీఆర్ హాస్పిటల్దేనండి అంతా కూడా. మా జేజీఆర్ హాస్పిటల్ జోగా వెంకటరమణ గారిది, JGR hospital filling, JVR filling station, ఈ రెండు కూడా నాయే అండి. నేను ఆయనకి చేయాలని చేస్తాను.
సార్ చెప్పండి, ఇప్పుడు pitapuram నియోజకవర్గంలో ఈ ఆవిర్భావ సభ జరుగుతుంది, ఇంతమందికి మీరు భోజనాలు ఏర్పాటు చేశారు, అసలు మీ ఫీలింగ్ ఎలా ఉంది?
ఈరోజు జోగా వీర వెంకటరమణ గారు JanaSena పార్టీ నాయకులు, జేజీఆర్ హాస్పిటల్ అధినేత, ఆయన ఆధ్వర్యంలో ఈ యొక్క 12వ JanaSena పార్టీ ఆవిర్భావ దినోత్సవానికి చేసినటువంటి JanaSena పార్టీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, Pawan Kalyan గారి అభిమానులు కానీ, జన సైనికులు కానీ, వీర మహిళలు కానీ వారందరికీ కూడా జోగా వీర వెంకటరమణ యాదవ్ గారి ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా, అత్యంత గణనీయంగా భారీ స్థాయిలో ఈ భోజనం ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉందండి. ఇంతేకాదు, Pawan Kalyan గారు ఎప్పుడైతే జేజేఆర్ హాస్పిటల్ ఆయన ప్రారంభించారో ఆ ప్రారంభం రోజున ప్రారంభించిన దానికి ఒక కానుకగా Pawan Kalyan గారికి మనకు ఏదో ఒకటి చేయాలనేటువంటి ఆలోచనతో ఈయన మొదటి నుంచి ఉన్నారు. అందులో భాగంగానే pitapuram లో ఈ యొక్క మహాసభలు జరగడం ఒక అదృష్టంగా భావించి ఈయన బస్ షెల్టర్ ఒకటి రీసెంట్గానే బస్ షెల్టర్ ఒకటి కట్టడం జరిగింది, కట్టించడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు వచ్చిన ఏ ఒక్కరు కూడా ఇబ్బంది పడకుండా, భోజనానికి ఇబ్బంది పడకుండా, ఆకలితో వెళ్ళకూడదనేటువంటి ఎంతమంది వచ్చినా పర్లేదు, రేయి పగలు మనం ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి భోజనం పెట్టే పంపాలనేటువంటి ఆలోచనతో ఈయన అన్ని ఏర్పాట్లు చేశారు. దగ్గరుండే ఇవన్నీ పర్యవేక్షణ చేస్తున్నారు. నిద్రాహారాలు మాని వారం రోజులుగా ఈ ఏర్పాట్ల మీద ఆయన కృషి చేస్తున్నారు. కాబట్టి ఇలా ఏర్పాటు చేయడం చాలా మందికి pitapuram నియోజకవర్గ నాయకులందరికీ చాలా సంతోషంగాను ఆనందంగాను ఉందండి.
సార్, మీ pitapuram లోనే ఆవిర్భావ సభ ఏర్పాటు చేశారు, 12వ ఆవిర్భావ సభ. ఆయన కూటమి గెలుపొందితే ఇదే తొలి సభ, అది మీకు ఎలా అనిపిస్తుంది?
ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేయడం అయితే చాలా ఆనందంగా ఉందండి. ఏదంటే రాష్ట్రంలో ఈ పార్టీ అధికారంలోకి రాగానే మొట్టమొదటిగా pitapuram లో ఇది జరగడం అనేది pitapuram నియోజకవర్గ ప్రజలు చేసుకున్నటువంటి అదృష్టంగాను ఇది ఒక పండగగాను భావిస్తున్నారు సార్.
సార్ చెప్పండి, pitapuram నియోజకవర్గంలో Pawan Kalyan గెలుపొందారు, భారీ మెజార్టీతో మీరు అంత గెలుపు తీసుకున్నారు, ఆయన డిప్యూటీ సీఎంగా చేస్తున్నారు. ఈ రోజు చూసాం ఆవిర్భావ సభ, అంటే ఇదంతా చూస్తే మీకు ఏమనిపిస్తుంది?
ముఖ్యంగా మరి జీవీఆర్ హాస్పిటల్ వారు ఏ కార్యక్రమం తీసుకున్నా ఆయన ఆధ్వర్యంలో మొన్న మహాశివరాత్రి అయింది, ఓ లక్ష మంది ఆయన ఎప్పుడు భోజనం ఎప్పుడు పెడుతుంటారు. అలాగే ఇవాళ Pawan Kalyan గారు మరి ఇక్కడ 12వ ఆవిర్భావ సభ పెట్టిన కాడి నుంచి ఈయన తన ఏర్పాట్లు జోగా వెంకటరమణ గారి ద్వారా ఏర్పాటు గత 10 రోజులు బట్టి కూడా ఎలా ప్లాన్ చేయాలి, ఏం చేయాలి, ఎలా చేయాలని మా లాంటి శిష్యులతోటి మరి ఆయన ఎన్నుదనుగా మేము అందరం ఉండి కూడా ఆయన సపోర్ట్గా ఉండి మరి ఇలాంటి కార్యక్రమం చేయాలంటే కొంత చాలా ఓర్పు, డబ్బే కాదండి, ఓర్పు నేర్పు మా తెలివితేటలుగా ఉండి ఇలాంటి సేవ చేయాలంటే చాలా కష్టం. అలాంటిది మరి వెంకటరమణ గారికి గత శివరాత్రిలో కూడా 1,00,000 మంది పెడతారు. ప్రతి సంవత్సరం కూడా 1,00,000 మందికి ఈయన భోజనాలు ఎప్పుడు ఎప్పుడు ఏర్పాటు చేస్తారు. అలాగే ఒక వికలాంగుల నాయకుడిగా, ఒక JanaSena నాయకుడిగా నేను కూడా ఏ కార్యక్రమం చేసినా ఆయన వంతు నాకు ఎప్పుడు సహకారం అందిస్తూ ఇలాంటి కార్యక్రమాలు చేయడానికి ఎప్పుడు కూడా ఆయన మరి వెంకటరమణ గారు ముందుకుంటారు. వారి హాస్పిటల్లో, వారు ఇక్కడ పెట్రోల్ బంక్ అయితే బైపాస్లో దాదాపు గొల్లపురం మండలం, pitapuram మండలం ఇదే బైపాస్లో వెళ్తారు. అంటే ఇంచుమించు ఈ pitapuram నియోజకవర్గంలో గొల్లపురం మండలం, pitapuram మండలం ఈ రోడ్ నుంచే ఎక్కువ మంది వెళ్ళే అవకాశం ఉంది ఈ సభకి. కాబట్టి ఈయన ఎన్హెచ్ ఈ బైపాస్లో ఉండటం వల్ల అధికంగా భోజనాలు ఎక్కడ పెట్టినా కానీ ఇక్కడ సౌకర్యంగా ఉంది, పార్కింగ్గా కాదు, భోజనాలు పెట్టినా కాదు, మరి ఇక్కడ వర్కర్స్ కాదు, అన్ని వాటికి కూడా వెసులుబాటుగా ఉంది. కాబట్టి ఎక్కువగా ఇక్కడిగా రావడం జరుగుతుంది భోజనాలకి. ఇప్పుడు దాకా చూసాం 30,000 కాదు, 40,000 కాదు, ఇంకా వచ్చేవాళ్ళు ఉన్నారు. ఇంకా కంటిన్యూ అవ్వడానికి సాయంత్రం 9-10 గంటల దాకా కూడా పెట్టడానికి నిరోధకంగా అక్కడ అన్ని ఏర్పాట్లు చేశారు వారు. అలాగే మరి ఈయనకి ఎప్పుడు ఆర్యారోగ్యాలు ఇచ్చి JanaSena పార్టీ మంచి గుర్తింపు ఇచ్చి మా సార్కి మంచి గౌరవిస్తే మళ్ళీ ఎలాంటి కార్యక్రమం ఎప్పుడు కూడా ఈయన ముందుండి ఎంత డబ్బు అయినా, ఎంత బోరు, ఎంత కష్టమైనా ఈయన భరించడానికి సిద్ధంగా ఉన్నారు.
సార్ చెప్పండి, pitapuram లో పవన్ విజయోత్సవ సభ, ఆవిర్భావ సభ జరుగుతుంది. అది ఎంత చూసాం, లక్షలాది మంది జనసంద్రోహంతో ఇప్పటికే ఇక్కడ సభా ప్రాంగణం చేరుకున్న పరిస్థితి కనపడింది. ఇదంతా చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది ఒక pitapuram ఒక ఓటర్గా?
70 ఏళ్ల స్వాతంత్రం తర్వాత ఇంత పెద్ద సభ జరగడం భవిష్యత్తులో కూడా చూడలేము. ఇది చాలా మహాసభ. స్వచ్ఛందంగా మిగతా పార్టీల లారీల మీద ఓడాలో పెట్టుబడి అడ్డాలో ఏ ఉండవు. ఎవరితోనాడు స్వచ్ఛందంగా వచ్చినవే. తర్వాత ఈ ఏర్పాటన్నీ కూడా జోగా రమణ గారు ఇలాంటి వాళ్ళు అందరూ కూడా స్వచ్ఛందంగా ఈ ఏర్పాట్లన్నీ వాళ్ళు పెట్టుకున్నారు. రెండోది, ఇంత మహాసభను ఎవరు చూడరు, ముందు కూడా చూడలేదు, ఇప్పుడు కూడా భవిష్యత్తులో కూడా చూడలేరేమో. రెండోది, Pawan Kalyan గారు అంటే ఓ ఛత్రపతి శివాజీ మహారాజులా చూసుకుంటున్నాం మా స్టేట్లో. ఈ మామూలు ఇంచుమించు ఆల్ ఓవర్ ఇండియా అంతా కూడా వస్తుంది. ఇక్కడ మన ఏపీ, తెలంగాణ ఈ చుట్టుపక్కల స్టేట్లో కాకుండా ఆల్ ఓవర్ ఇండియా అంతా కదిలి వస్తుంది. రేపు పొద్దున్న పిఎం మోడీ గారి తర్వాత రీప్లేస్మెంట్ ఈయనే, Pawan Kalyan గారే. ఏంటంటే గతంలో మాకు ఒక 4 దశాబ్దాల క్రితం వంగవీటి మోహన్ రంగా గారు అని ఉండేవారు ఒక ఆయన. ఆయన తర్వాత ఈయన చూసుకుంటున్నాం మా స్టేట్లో ఒక పెద్ద ఆయన కింద.
ఈ ఎన్డీఏ గవర్నమెంట్ తోటి దీంతో టైఅప్ అవడం వల్ల ఏంటంటే, ముందు ఎన్డీఏ గవర్నమెంట్లో కూడా నేషనల్ హైవేలు పెద్ద పెద్ద ప్రాజెక్టులు జరిగాయి. ఇప్పుడు ఆల్రెడీ రన్నింగ్లో పడ్డాయి. ఈ లాంగ్ రన్లో పనికొచ్చి దీర్ఘకాలిక ప్రణాళిక అనమాట ఇవన్నీ. ఈ ప్రాజెక్టులు పెద్ద పెద్ద ఇవన్నీ కూడా లాంగ్ రన్లో పనికొచ్చి వెనకటి తరానికి పనికొచ్చి అని చేస్తున్నారు. ఈయన ఎక్కిన వెంటనే మామూలుగా గ్రామ స్వరాజ్యం ఎప్పుడో గాంధీ గారు అన్నారు, ఎప్పుడో చదువు. ఈయన ఎక్కిన నెలలోనే గ్రామ స్వరాజ్యం తీసుకొచ్చాడు, 4,000 కోట్లు తీసుకొచ్చి రోడ్లు వేయడం పట్టాడు ఈయన Pawan Kalyan గారు. Pawan Kalyan గారు ఎక్కిన వెంటనే చూపించాడు. ఎప్పుడో 5 సంవత్సరాల తర్వాత ఏదో చేస్తాం ఏదో చేస్తాం అని చెప్పి పబ్బం గడపలేదు. స్టార్టింగ్ నుంచి కూడా ఈయన స్టార్ట్ చేశాడు ఈయన. అలాగే ఇంకా అభివృద్ధి కార్యక్రమాలకు కూడా ఫండ్స్ కేంద్రం తెచ్చుకుంటున్నాడు, ఇవన్నీ చేసుకుంటున్నాడు. రెండోది, 4,000 గ్రామాలు సుమారు ఒకే రోజు గ్రామ సభ పెట్టించగలిగాడు. అది ఎవరి తరం కాదు. అపోనెంట్ అవని ఈడవని ఆడవని పెట్టి తీరాల్సి వచ్చేది, చేసుకొచ్చాడు.
ఇది జనరల్గా 2014 నుండి ప్రారంభమైన పార్టీ ప్రస్తుతం 2025కి 12 ఏళ్లు పూర్తయిన సందర్భంగా పెద్ద ఎత్తున pitapuram లో ఈరోజు సభ నిర్వహిస్తున్నారు. అయితే మనతో పాటు మన కొలీగ్ గణేష్ కూడా ఉన్నారు. గణేష్, మనం గత 12 ఏళ్లుగా చూస్తున్నాము. 12 ఏళ్లుగా JanaSena పార్టీ ఆవిర్భావం నుంచి ఇప్పటి వరకు ఎటువంటి పరిస్థితులు, మనం ప్రతి సంవత్సరం ఆవిర్భావ దినోత్సవాలు ప్రతి సంవత్సరం చూస్తూనే ఉంటాం. గత ఏడాది కూడా మచిలీపట్నంలో జరిగింది. గత ఏడాదికి ఇప్పటికి ఎలా ఉంది?
అంటే 2014 హైదరాబాద్ కేంద్రంగా నోవాటెల్ హోటల్లో కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా Pawan Kalyan JanaSena పార్టీని ఆవిర్భవించారు. ఆ రోజున Pawan Kalyan పార్టీ స్థాపించిన రాజకీయ అంశాల మీద ఆయనకి పెద్దగా పరిజ్ఞానం లేదు. ఆయన ఎక్కువగా సినిమా ఇండస్ట్రీ మీద ఫోకస్ పెట్టారు. తొలినాళ్లలో సినిమా ఇండస్ట్రీకి చిరంజీవి బ్రదర్గా ఆయన అరంగేట్రం చేశారు. తర్వాత ఆయన తనదైనటువంటి స్టైల్తో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి యువతను ఆకర్షించారు. టాలీవుడ్లోనే నెంబర్ 1 స్టార్గా ఆయన ఎదగడం జరిగింది. ఆ తర్వాత JanaSena పార్టీని ఆయన రాజకీయంలో స్థాపించిన తర్వాత ఆయన ఎలా ఫోకస్ అవుతారు, ఎలా అరంగేట్రం చేస్తారు అనేది ప్రధానంగా చర్చ నడవడం జరిగింది. అందరిలోనూ ఒక డౌట్ ఏంటంటే Pawan Kalyan చాలా వ్యక్తిగతంగా సున్నితంగా ఉంటారు, మంచి వ్యక్తి, ఆయన ఎక్కువగా సోషల్ కార్యక్రమాల్లో ఉంటారు కాబట్టి ఇలాంటి కరుడుగట్టిన రాజకీయాల్లో ఆయన రాణించగలరా లేదా అనేది ప్రధానంగా ఆ చర్చ జరిగేది. కానీ ఒక్కప్పుడు పార్టీ స్థాపించినటువంటి Pawan Kalyan వేరు, ఇవాళ ఉన్నటువంటి Pawan Kalyan వేరు. ఎందుకంటే ఎంత కరుడుగట్టిన రాజకీయ నాయకుల ఎత్తులను చిత్తు చేస్తూ ఆయన 12 ఏళ్ల తర్వాత అధికారంలోకి ఆంధ్రప్రదేశ్లో తీసుకురావడం జరిగింది. మనం చూసాం 2014లో ఆయన ప్రత్యక్ష ఎన్నికల్లో పాల్గొనలేదు, కేవలం టీడీపీకి బీజేపీకి ఆయన మద్దతు పలికారు అంతే, ఆ ఎలక్షన్లో పాల్గొనలేదు. కానీ 2019 వచ్చేసరికి తెలుగుదేశం, JanaSena, అదేవిధంగా బీజేపీ విడివిడిగా పోటీ చేశాయి. ఆ విడివిడిగా పోటీ చేసినటువంటి క్రమంలో వైఎస్ఆర్సీపీకి ప్లస్ అయింది. ఆ క్రమంలో ఇటు భీమవరంలో కావచ్చు, అదే వైజాగ్ గాజువాకలో కావచ్చు, రెండు చోట్ల కూడా Pawan Kalyan ఓడిపోవడం జరిగింది. కానీ తూర్పుగోదావరి జిల్లా JanaSena పార్టీకి ఒక అంటే ఊపిరిచ్చినటువంటి జిల్లాగా చెప్పొచ్చు. ఎందుకంటే రాజోలు నియోజకవర్గంలో ఆయన అంటే రాపాక గెలిచారు. ఆ తర్వాత JanaSena పార్టీని అంటే అధికారం దిశగా అడుగు వేయడంలో చాలా కీలక పాత్ర పోషించారు. ముఖ్యంగా 2024 ఎన్నికల్లో ఇటు బీజేపీ, అదేవిధంగా టీడీపీ, JanaSena ఈ మూడు పార్టీలను ఏకం చేయడంలో ఇటు JanaSena పార్టీ అధ్యక్షుడిగా ఆయన చాలా ముఖ్య పాత్ర పోషించారు. ఎందుకంటే టీడీపీకి బీజేపీకి మధ్య ఏదైతే కొంత విభేదాలు 2019లో స్టార్ట్ అయ్యాయో వాటన్నిటినీ కూడా పూర్తిగా ఆయన పక్కకు పెట్టి ఈ మూడు పార్టీలు కలిసి విజయం దిశగా అడుగులేసినటువంటి సందర్భం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కనిపించింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి జనసేనే రాబోయే రోజుల్లో భవిష్యత్ అన్న చందంగా Pawan Kalyan ప్రస్తుతం పార్టీని పూర్తిగా తీర్చిదిద్దడం జరిగింది. ఇవాళ JanaSena పార్టీ ఆవిర్భావ దినోత్సవం అనేది వైభవంగా జరుగుతుంది. గడిచినటువంటి 11 ఆవిర్భావ దినోత్సవాలు వేరు, ఇప్పుడు జరుగుతున్నటువంటి ఆవిర్భావ దినోత్సవం వేరు. ఎందుకంటే గత 11 సంవత్సరాల నుంచి కూడా అధికారంలో JanaSena పార్టీ లేదు. కానీ 11 ఏళ్ల తర్వాత అధికారంలోకి వచ్చినటువంటి JanaSena పార్టీ వల్ల pitapuram chitrada కేంద్రంగా వైభవంగా ఈ ఆవిర్భావ దినోత్సవాన్ని నడుపుకుంటోంది. సుమారు 4 నుంచి 6 లక్షల మందికి పైగానే జనం వస్తారని అంచనా వేశారు. మీరు చెప్పండి, మచిలీపట్నంలో యాకోబ్ మీరు చూశారు కదా, మచిలీపట్నంలో మీకు ఏమనిపించింది? అప్పుడు వారాహి యాత్ర మొదటిసారిగా ప్రారంభమైంది. మచిలీపట్నం సభకు ఈ సభకు మీరు ఏమని ఉంటారు, ఎట్లా విశ్లేషిస్తారు?
అంటే ఖచ్చితంగా గత ఏడాది సుమారుగా చూసుకుంటే ఇదే రోజు మచిలీపట్నంలో జరిగిన సభకి Pawan Kalyan వారాహి యాత్ర ద్వారా వారాహి వాహనం మీద మచిలీపట్నం చేరుకోవడం జరిగింది. అప్పుడున్న క్రౌడ్ కూడా సేమ్ మనం బెంజ్ సర్కిల్ నుంచి మచిలీపట్నం రావడానికి సుమారుగా 6 గంటల పైచిలుకు పట్టింది. సుమారుగా 20 కిలోమీటర్లు దగ్గర దగ్గర సుమారుగా 20 కిలోమీటర్లు కనీసం 6 గంటల సమయం పట్టిందంటే ఆలోచించుకోవాలి. అదే అప్పుడున్న సిచ్యువేషన్ ప్రకారం అప్పుడు ప్రతిపక్షంగా ఉన్నారు, పార్టీ బలోపేతం కోసం ప్రయత్నిస్తున్న నేపథ్యంలో సుమారుగా అప్పుడు కూడా 2 లక్షల పైచిలుకు మంది అక్కడ అభిమానులు కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి రావడం జరిగింది. చాలా సక్సెస్ఫుల్గా నడిచిందని కూడా చెప్పుకోవచ్చు. ప్రస్తుతం గత అప్పటి నుంచి చూసుకుంటే ఆ తర్వాత ఎన్నికలు రావడం, ఎన్నికల్లో అత్యధిక మెజార్టీలతో Pawan Kalyan గెలవడం, అదేవిధంగా సుమారుగా 20 సీట్లు కైవసం చేసుకోవడం, ఇప్పుడు డిప్యూటీ సీఎంగా Pawan Kalyan ఉండడం, ఇప్పుడు ఈసారి 12 ఏళ్ల ఆవిర్భావ సభకి పెద్ద ఎత్తున ఈరోజు సుమారుగా 6 లక్షల పైచిలుకు ఇక్కడికి కార్యకర్తలు కానివ్వండి, అభిమానులు కానివ్వండి, మన రాష్ట్రంలోనే కాకుండా పక్క రాష్ట్రాల నుండి కూడా పెద్ద ఎత్తున తెలుగు ప్రజలు అదేవిధంగా పెద్ద ఎత్తున ఇక్కడికి వస్తున్న పరిస్థితి. మనం ఉదయం నుంచి కూడా మనం ప్రతి అంశాన్ని మనం చూపించే చూపించే ప్రయత్నం అయితే చేశాము. కానీ మనం ప్రత్యేకంగా సుమారుగా 6 టీములతో మనం సరౌండింగ్ లోని ఆరు టీములతో ప్రతి వార్తని కవర్ చేసేందుకు ఒక ప్రయత్నం అయితే చేశాము. ఆ ప్రయత్నంలో భాగంగా పెద్ద ఎత్తున బయట నుంచి, పక్క రాష్ట్రాల నుండి, బెంగళూరు నుండి కానివ్వండి, కలకత్తా నుంచి కానివ్వండి, అదేవిధంగా ఇటు పక్కన మద్రాసు నుంచి కానివ్వండి, తెలంగాణ నుంచి కానివ్వండి, చాలా వరకు పెద్ద ఎత్తున ఇక్కడ పిఠాపురానికి పెద్ద సంఖ్యలో చేరుకున్నారు అని కూడా చెప్పుకోవచ్చు. మన వెనకమాల కూడా మనం చూడొచ్చు, పెద్ద ఎత్తున pawan kalyan అభిమానులు ఇక్కడికి వచ్చి జేజేలు కొడుతున్న పరిస్థితి కూడా ఇక్కడ ఉంది. ఇదే పరిస్థితి సభా ప్రాంగణం దగ్గర కూడా ఇదే పరిస్థితి ఉంది. ఇప్పటికే సుమారుగా 3 లక్షల పైచిలకు ఇప్పటికే చేరుకున్నారు అని కూడా చెప్తున్నారు. ఈ పరిస్థితుల్లో ఏ విధంగా సాయంత్రం సభ జరుగుతుంది, pawan kalyan ఏం మాట్లాడతారు అనేది కూడా చేయాలి, ఏం చేయాలి అనేది కూడా మరికొద్దిసేపట్లో. ఎందుకంటే ఈ పరిస్థితుల్లో pawan kalyan ఈరోజు సాయంత్రం సభని ఉద్దేశించి ఏం మాట్లాడతారు అంటే, గడిచిన 10 ఏళ్ల నుండి ప్రతిపక్షంలో ఉన్న నాయకుడు ఇప్పుడు అధికార పక్షంలో ఉన్న కూటమిలో ఉన్న pawan Kalyan ఏ విధంగా మాట్లాడతారు అనేది కూడా ఒక ఉత్కంఠగా మారిందని కూడా చెప్పుకోవచ్చు.
Okay, right, thanks for updates Yakub.